అరచింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, తండ్రి ఎవరో ఎలా ఉంటారో వారిని యథార్థంగా తెలుసుకొని స్మృతి చేయాలి. ఇదే ముఖ్యమైన విషయం. మనుషులకు చాలా యుక్తితో ఈ విషయాన్ని అర్థం చేయించాలి. అన్న బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, పూర్తి విశ్వానికి పనికి వచ్చే ఏ చదువును మనము ఇక్కడ మాత్రమే చదువుకుంటాము? పూర్తి విశ్వానికి పనికి వచ్చే చదువు ఇదే. మీరందరూ ఆత్మలు స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే పావనమైపోతారు. విశ్వమంతటికి తండ్రి అందరినీ పావనంగా చేసేందుకు ఒకేసారి వస్తారు. రచయిత రచనల జ్ఞానము ఇస్తారు. కనుక వాస్తవానికి ఇది ఒక్కటే విశ్వవిద్యాలయము. ఈ విషయము స్పష్టం చేసి అర్థం చేయించాలి. అరచింటూ తండ్రి ఎవరో ఎలా ఉంటారో యథార్థంగా ఎవరికీ తెలియదని బాబా చెప్తున్నారు కూడా. మీలో కూడా నంబర్ వారీగా ఉన్నారు. నెంబర్ వారు పురుషార్థానుసారము తెలుసు. భలే ఇక్కడ ఉన్నారు, కానీ యథార్థ రీతిగా తెలియదు. తండ్రిని యథార్థ రీతి తెలుసుకొని స్మృతి చేయడం చాలా కష్టం. భలే చాలా సహజము అని పిల్లలు చెప్తారు. అయితే నేను ఎలా ఉంటానో అలా తెలుసుకుని తండ్రినైనా నన్ను నిరంతరం స్మృతి చెయ్యాలి. బుద్ధిలో ఈ యుక్తి ఉంటుంది. ఆత్మనైనా నేను చాలా చిన్న బిందువును, నా తండ్రి కూడా చిన్న బిందువే. అర్ధకల్పం భగవంతుని పేరు కూడా ఎవ్వరూ తీసుకోరు. ఏ భగవంతుడా, హో ఓ భగవంతుడా అని దుఃఖంలోనే స్మృతి చేస్తారు. ఇప్పుడు భగవంతుడు ఎవరో మన మనుషులకు ఎవరికీ తెలియదు. ఇప్పుడు మనుషులకు ఎలా అర్థం చేయించాలి? దీనిపై విచారసాగర మథనం నడవాలి. పేరు కూడా ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయము అని రాయబడి ఉన్నా ఇది ఆత్మిక అనంతమైన తండ్రి ఈశ్వరీయ విశ్వవిద్యాలయము అని మనుషులు అర్థం చేసుకోరు. మనుషులు వెంటనే అర్థం చేసుకునేందుకు ఇప్పుడు ఏ పేరు పెట్టాలి? ఇది ఒక విశ్వవిద్యాలయము అని ఎలా అర్థం చేయించాలి? యూనివర్స్ నుండి యూనివర్సిటీ అను శబ్దము వెలువడింది. యూనివర్స్ అనగా పూర్తి విశ్వము. దానికి యూనివర్సిటీ అని పేరు పెట్టబడింది. ఇందులో మనుషులు అందరూ చదువుకోవచ్చు. విశ్వమంతా చదువుకునేందుకు ఈ విశ్వవిద్యాలయము. విశ్వానికి అంతా తండ్రి ఒకరే. ఈ యూనివర్సిటీ వారిదే. ముఖ్య లక్ష్యం కూడా ఒకటే. తండ్రియే వచ్చి పూర్తి విశ్వాన్ని పావనంగా చేస్తారు. యోగము నేర్పిస్తారు. ఇది సర్వధర్మాల వారి కొరకు ఉంది. స్వయాన్ని ఆత్మగా భావించండి అని చెప్తారు. మొత్తం విశ్వానికి తండ్రి నిరాకార గాడ్ ఫాదర్ కనుక దీని పేరు నిరాకార గాడ్ ఫాదర్ ఆత్మిక ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయము అని ఎందుకు పెట్టరాదు అని ఆలోచించాలి. దేని యందు అనురాగం లేని వారు మాత్రమే ఇతరులను నిజంగా ప్రేమించగలరు. ఎందుకంటే అతడి ప్రేమ స్వచ్ఛము మరియు దివ్యమైనది. మేము యోగబలంతో విశ్వ సామ్రాజ్యాన్ని పొందగలిగినప్పుడు యోగబలం ద్వారా సంతానం కలగదా అని మీరు వారికి అర్థం చేయించండి. అది నిర్వికార ప్రపంచము. ఇప్పుడు మీరు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు. ఇలా బాగా అర్థం చేయించాలి. తద్వారా వీరి వద్ద పూర్తి జ్ఞానము ఉందని మనుషులు అర్థం చేసుకోవాలి. ఈ విషయాన్ని కొద్దిగా అర్థం చేసుకున్న వీరు బ్రాహ్మణ కులం వారు అని అర్థం చేసుకోవచ్చు. కొందరిని వీరు బ్రాహ్మణ కులము వారు కాదు అని వెంటనే అర్థం చేసుకోవచ్చు. రావడం అయితే అనేక రకాల వారు వస్తారు కదా. ఆధ్యాత్మిక నిరాకార గాడ్ ఫాదర్ స్థాపించిన ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయము అని రాసి ఏమి జరుగుతుందో చూడండి. విచారసాగర మథనం చేసి పదాలను సమన్వయము చేయవలసి ఉంటుంది. ఇందులో రాసేందుకు చాలా యుక్తి అవసరము. ఇక్కడ ఈ జ్ఞానాన్ని గాడ్ ఫాదర్ అర్థం చేయిస్తున్నారు అని, రాజయోగాన్ని నేర్పిస్తున్నారు అని మనుషులు అర్థం చేసుకోవాలి. ఈ పదము కూడా సాధారణమైనది. ఒక్క సెకండ్లో జీవన్ముక్తి, దైవీ స్వరాజ్యం మనుషుల బుద్ధిలో కూర్చుండిపోయే ఇటువంటి పదాలు ఉండాలి. బ్రహ్మ ద్వారా విష్ణుపురము స్థాపన జరుగుతుంది. తండ్రిని వారసత్వమును స్మృతి చేయండి అని మన్మనాభవకు అర్థం. మీరు బ్రహ్మముఖ వంశావళి బ్రాహ్మణ కులభూషణులు, స్వదర్శన చక్రధారులు. వారు స్వదర్శన చక్రమును విష్ణువుకు చూపిస్తారు. కృష్ణునికి కూడా నాలుగు భుజాలు చూపిస్తారు. వారికి నాలుగు భుజాలు ఎలా ఉంటాయి? తండ్రి ఎంతో బాగా అర్థం చేయిస్తారు. పిల్లలు చాలా విశాల బుద్ధి కల కలవారిగా, బంగారు బుద్ధి కలవారిగా అవ్వాలి. అరచింటూ ఎవరు బుద్ధివంతులై ఉంటారో వారు పూర్తి గమనము పెట్టి వింటారు. ఎవరికైనా ఒక్కసారి బాణము పూర్తిగా తగిలితే మళ్ళీ వస్తూ ఉంటారు. కొందరు ప్రశ్నలు అడుగుతారు. కొందరు మంచి పుష్పాల వంటి వారైతే ప్రతిరోజు వారే వచ్చి పూర్తిగా అర్థం చేసుకుని వెళ్తారు. చిత్రాల ద్వారా ఎవరైనా అర్థం చేసుకోగలరు. దేవీ దేవత ధర్మము నుండి స్థాపన చేస్తున్నారు అని అర్థం చేసుకుంటారు. కొంతమంది ఏ ప్రశ్నలు అడగకుండానే వారంతకు వారే అర్థం చేసుకుంటూ ఉంటారు. కొంతమంది చాలా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు, ఏమీ అర్థం చేసుకోరు. వారికి మళ్ళీ అర్థం చేయించవలసి ఉంటుంది. గలాటా చేయ చేయరాదు, ఈశ్వరుడు మనల్ని రక్షణ కూడా చేయరా అని అంటారు. ఇప్పుడు వారు ఎలా రక్షణ చేస్తారో మీకు తెలుసు. ప్రతి ఒక్కరూ వారి వారి కర్మల లెక్కాచారాలైతే చుక్తు చేసుకోవాలి. ఆరోగ్యము పాడవుతే రక్షించండి అని అడిగేవారు చాలామంది ఉన్నారు. తండ్రి చెప్తున్నారు, నేనైతే పతితులను పావనంగా చేసేందుకు వస్తాను. ఈ వ్యాపారము మీరు కూడా నేర్చుకోండి. తండ్రి ఐదు వికారాలపై విజయులుగా చేస్తారు కనుక అవి ఇంకా తీవ్రంగా ఎదిరిస్తాయి. వికారాల తుఫాను చాలా తీక్షణంగా వస్తుంది. తండ్రి చెప్తున్నారు, తండ్రి వారిగా అవ్వడం వలన ఈ రోగాలన్నీ పైకి పొంగుతాయి, తుఫాను తీవ్రంగా వస్తుంది. ఇది పూర్తిగా మల్ల యుద్ధం వంటిది. మంచి మంచి పహిల్వానులను కూడా ఓడిస్తుంది. వద్దనుకున్న చెడు దృష్టి వచ్చేస్తుంది అని అంటారు కదా, రిజిస్టర్ పాడైపోయింది అని చెప్తారు. చెడు దృష్టి కలవారితో మాట్లాడరాదు. బాబా అన్ని సేవా కేంద్రాలలోని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. చెడు దృష్టి కలవారు చాలామంది ఉన్నారు. పేర్లు చెప్పడం వలన ఇంకా ద్రోహులుగా అయిపోతారు. తమను తాము సర్వనాశనం చేసుకుని ఉల్టా పనులు చేయడం ప్రారంభిస్తారు. కామ వికారము ముక్కుతో పట్టుకుంటుంది, మాయ వదిలిపెట్టదు. చెడు కర్మలు, చెడు దృష్టి, చెడు మాటలు వెలువడతాయి. చెడు నడవడికలు తయారవుతాయి. కనుక చాలా చాలా హెచ్చరికగా ఉండాలి. అన్నా, ఈ జ్ఞానము పిల్లలైన మన బుద్ధిలో ఉంది. దీనిని మళ్ళీ మనము ఇతరులకు అర్థం చేయించాలి. డ్రామానుసారము పాత్ర నడుస్తూ ఉంటుంది. సమయము ఏదైతే గడించి గడిచిపోతుందో అది ఖచ్చితంగా ఉంటుంది. మళ్ళీ పురుషార్థం చేయిస్తుంది కదా. స్వయం భగవంతుడు మనలను స్వర్గానికి అధిపతులుగా చేసేందుకు పురుషార్థం చేయిస్తారు అని ఏ పిల్లలకైతే నష ఉంటుందో వారి ముఖము ఫస్ట్ క్లాసుగా ప్రసన్నంగా ఉంటుంది. ప్రాలబ్ధము కొరకు పిల్లల చేత పురుషార్థం చేయించేందుకు తండ్రి వస్తారు. ఈ విషయము కూడా మీకు మాత్రమే తెలుసు. ప్రపంచంలో ఇతరులు ఎవ్వరికీ తెలియదు. స్వర్గానికి అధిపతులుగా చేసేందుకు భగవంతుడు పురుషార్థము చేయిస్తున్నారు. కనుక ఎంత ఖుషి ఉండాలి. ముఖము చాలా ఫస్ట్ క్లాస్గా సుందరంగా ఉండాలి. తండ్రి స్మృతి ద్వారా మనము హర్షితంగా ఉంటాము. తండ్రిని మరిచిపోవడం వలనే వాడిపోతాము. ఉదాసీనంగా ఉంటారు. తండ్రిని వారసత్వాన్ని స్మృతి చేయడం వలన సుందరంగా అవుతారు. సుందరంగా ఆనందంగా అవుతారు. ప్రతి ఒక్కరి సర్వీసు ద్వారా తెలుసుకోబడుతుంది. తండ్రికి పిల్లల పరిమళము వస్తుంది కదా. మంచి పుత్రుల నుండి సువాసన, చెడు పిల్లల నుండి దుర్వాసన వస్తుంది. తోటలో సుగంధభరిత పుష్పాలు అనే తీ తీసుకోవాలనిపిస్తుంది కదా. జిల్లేడు పూలను ఎవరు తీసుకుంటారు? తండ్రిని యథార్థ రీతిగా స్మృతి చేయడం వలన వికర్మలు వినాశనమైపోతాయి. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, మాయతో చేసే మల్ల యుద్ధంలో ఓడిపోరాదు. నోటి ద్వారా ఎప్పుడూ చెడు వచనాలు వెలువడరాదు. చెడు నడవడికలు, చెడు కర్మలు జరగకుండా గమనముంచాలి. ఫస్ట్ క్లాస్ సుగంధభరిత పుష్పాలుగా తయారవ్వాలి. స్వయం భగవంతుడే మనల్ని చదివిస్తున్నారు అనే నష ఉండాలి. తండ్రి స్మృతిలో ఉంటూ సదా హర్షితంగా ఉండాలి. ఎప్పుడూ వాడిపోరాదు.
అనా బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, ఛాలెంజ్ మరియు ప్రాక్టికల్ యొక్క సమానత ద్వారా స్వయాన్ని బా పాపాల నుండి సురక్షితంగా ఉంచుకునే విశ్వ సేవాదారి భవ. పిల్లలైన మీరు ఏ ఛాలెంజ్ చేస్తారో ఆ ఛాలెంజ్ మరియు ప్రాక్టికల్ జీవితంలో సమానత ఉండాలి. లేకుంటే పుణ్యాత్మకు బదులు బరువును కలిగిన ఆత్మగా అయిపోతారు. ఈ పాప పుణ్యాల విధానాన్ని తెలుసుకొని స్వయాన్ని సురక్షితంగా ఉంచుకోండి. ఎందుకంటే సంకల్పంలో కూడా ఏ వికారము యొక్క బలహీనత, వ్యర్థమైన మాటలు, వ్యర్థ భావన, ఘృణ లేక ఈర్ష్య యొక్క భావనలు పాపాల ఖాతాను పెంచుతాయి. అందువలన పుణ్య ఆత్మ భవ యొక్క వరదానము ద్వారా స్వయాన్ని సురక్షితంగా ఉంచుకొని విశ్వ సేవాదారులుగా అవ్వండి. సంఘటిత రూపంలో ఏకమతము, ఏకరస స్థితిని అనుభవం చేయించండి. పవిత్రత యొక్క దీపాన్ని నలువైపులా వెలిగిస్తే తండ్రిని సులభంగా చూడగలరు అని బాబా స్లోగనిస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.